ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 22 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 12వ అధ్యాయము 4, 22, 32 వచనాలు. నా స్నేహితులైన మీతో నేను చెప్పునదేమనగా, దేహమును చంపిన తరువాత మరేమియూ చేయనేరని వారికి భయపడకుడి. ఆ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. చిన్నమంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. వ్యాఖ్యానాంశం: మనము చింతించవలసినది ఒక్కదాని గూర్చియే. వ్యాఖ్యానాంశం: మనం చింతించవలసినది ఒక్కదాని గూర్చియే. వ్యాఖ్యానం: కొంతమంది మనుషునికి భయపడేవారున్నారు. వారి భయము వారిని క్రీస్తు యొద్దకు రాకుండా ఆపుతుంది. అట్టివారు తమ జీవితమును గూర్చి, లేక వారి క్షేమమును గూర్చి, లేక మనుష్యులచే అపహసించబడతామనే భయముతో ఉంటారు. అట్టివారికి మన ప్రభు అయిన యేసు ఒక ముఖ్యమైన విషయం చెప్పుచున్నాడు. అదేమంటే, లూకా సువార్త 12వ అధ్యాయము 5వ వచనంలో రాయబడినట్లు, ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. అయితే మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తునందు విశ్వసించి మీరు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగిన వారిలో కొందరు ఇంకనూ అనేక చింతలతో పెనుగులాడుచున్నారు. ఏదో ఒక సమయంలో, ఏదో ఒక విషయంలో మనము కూడా అట్టి స్థితిలో ఉన్నవారమే. ఎట్లనగా, ఏమి తిందుమో, లేక ఏమి ధరించుకొందుమో అని, లేక జీవితంలోని వర్తమాన అవసరాల కోసం భవిష్యత్ అవసరాల గురించి చింతించుచూ ఉండవచ్చు. అటువంటి మనకు కూడా ప్రభు అయిన యేసు ఒక సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. అదేమంటే, లూకా సువార్త 12వ అధ్యాయము 25వ వచనంలో రాయబడినట్లు, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరడెక్కువ చేసుకొనగలడు? నిజమే, మనలో ఎవరము అలా చేసుకోలేం. అయితే మరి ఎందుకు చింతించాలి? లూకా సువార్త 12వ అధ్యాయము 30వ వచనంలో రాయబడినట్లు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మన జీవితము బొడగ వంటిది, అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది, క్షణికమైనది. క్షణికమైన మన ఈ జీవిత అవసరములను గూర్చి కూడా మన తండ్రి అయిన దేవుడు ఎరిగి ఉన్నాడు. అంతేకాదు, మనకు పరలోక రాజ్యము అనుగ్రహించుట ఆయనకు ఇష్టం. క్రీస్తునందు మనము సమస్తమును స్వాస్థ్యముగా పొందబోచున్నాం. అలాగైతే మన మనస్సులో ఒక్కదానితోనే నిండి ఉండాలి. ఎట్లనగా, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనంలో రాయబడినట్లు, మనము ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెను. ఒకవేళ మనకు ఏదైనా చింత ఉన్న ఎడల దానిని ప్రభువునొద్దకు తెచ్చి ఆయన బలిష్టమైన చేతులకు, సమర్థవంతమైన చేతులకు అప్పగించాలి. సమయము కొంచెమే ఉన్నది మరియు ప్రభు సమీపంగా ఉన్నాడు. మన హృదయాలలో ఏ విధమైన భయము, చింత లేకుండా ఆయన రాకడ కొరకు ఎదురుచూస్తూ ఆయనను సంతోషపెట్టునట్లు జీవించుదముగాక. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు.